ఈరోజు 13వ వార్షికోత్సవ ఈ సంబరాలకు వచ్చిన హిందూ బంధువులందరికీ మరి నాకింత ఘనస్వాగతం పలికిన పూజారులు కావచ్చు, ఈ దేవాలయ కమిటీ కావచ్చు, సోదరులు, మిత్రులు, మరి భక్తులందరికీ, అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇంకా గుళ్ళెందుకు, గుళ్ళల్లో పూజలు ఎందుకు? ఇది సమస్య కొంచెం కొత్తగా. గుళ్ళు కావాలని మనకి ఇంకెక్కడ లేవు గుళ్ళు, మా గుళ్ళు. హిందువులము, ఉన్నదే ఒక్క దేశం, ఎటు పోవాలని మా కోరిక. మిగతా మీ హిందూ బంధువులందరికీ కూడా రాజకీయాలు పక్కన పెట్టండి. ఈడ ఒక్కొక్క గుడి కడుతుంటే ఆడ 10 10 గుళ్ళు కూలుతున్నాయి వేరే దేశాలలో. ఈ గుళ్ళు ఎప్పుడు కూలుతాయని మాకు కన్నీళ్ళు వస్తున్నాయి. నిన్నగాక మొన్న స్వర్ణగిరి వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళాను. అసలు అదొక అద్భుతం. ఈ రోజుల్లో ఒక మన్నెపల్లి ట్రస్ట్, మనవి బ్రదర్స్, అదొక అద్భుతం. అట్లాంటి కట్టడము ఎప్పుడు కూలగొడతారా మళ్ళీ వీళ్ళు ఇతర మతస్థులని ఒక దుఃఖం. కొందరు ఈ మధ్యలో గుళ్ళెంత రాజకీయాలు మాట్లాడద్దంటారు, కరెక్ట్, మేము మాట్లాడం. కానీ చర్చిలలో వాళ్ళు కూడా మాట్లాడద్దు, మసీదులలో వాళ్ళు కూడా మాట్లాడద్దు. నేను చెప్పేది ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. జమాతే ఇస్లాం లాంటి కోరుకునే అవసరం లేదు, కానీ మన మతం చావకూడదని కోరుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే ఈ దివ్య భవ్య మందిరం నుంచి ఆ మంత్రోచ్చరణగా పలికిన ఆ గొంతుల్ని, ఆ నాలికల్ని కట్ చేసింది తెలంగాణ చరిత్ర. కాకపోతే సినిమా టికెట్లు ఇస్తాం, రజాకార్ సినిమాకి వెళ్ళండి, ఎవరి నాలుకలు కట్ చేసినారు, ఎట్లా కట్ చేసారు చూడండి. ఈ రోజు మా అక్క చెల్లెలు కావచ్చు, మా తల్లులు కావచ్చు, ఆ సంకలున్న బిడ్డ మళ్ళీ ఈ బొట్టు పెట్టుకొని ఈ మందిరానికి రావాలంటే ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ గుళ్ళు తరతరాలుగా మన జాతి ఒక గౌరవంతో బతికిన జాతి హిందూ మతం.
హైదరాబాద్ అన్నిటికన్నా ముఖ్యంగా హైదరాబాద్లో మరీ ప్రమాదకరంగా ఏర్పడ్డది. ఇక్కడ నుంచి వస్తుంటే మాక్సిమం ఇక్కడ కూడా దగ్గరికి వచ్చినట్లున్నది తుఫాను. సంతోష్ నగర్లో కూడా వచ్చినట్లు కమ్ముకున్నాయి మేఘాలు. పాత బస్తీలో కూడా మేఘాలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. హిందువులు అందరూ అయిపోయారు. ఇంకొక 5-10% పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పంపించేస్తారు. అన్ని చోట్ల చెప్పింది, ఇక్కడ చెప్తున్నాను. మనం బతకాలి. మీరు కొనుక్కున్న ఐఎస్ఆర్ దాటిన ప్లాట్లు మీ పిల్లలు ఆడుకోవాలి. మీరు మోకిలలో కొన్న ఇళ్లలో మీరు ఉండాలా. రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆశపడుతున్న ప్లాట్లు మీరు మీ భవిష్యత్ తరాల ప్లాట్లలో ఉండాలంటే ధర్మం ఉండాలి. ముఖ్యంగా ఇతర మతస్థులకు ఉన్నది మనకు లేనిది ఏంటంటే, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, రోజుకు ఐదు సార్లు ప్రార్థనలు, ప్రతి శుక్రవారం జుమ్మా నమాజు, ప్రతిరోజు ఖురాన్ పఠనము, ఎక్కడ చిన్న సమస్య వచ్చినా అందరూ ఒకటి కావటం. క్రిస్టియన్ సోదరులు రోజు బైబిల్ పఠనం చేయటము, ప్రతి ఆదివారం చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేయటము, ప్రతిరోజు వాళ్ళ పిల్లలకు సంస్కారం నేర్పడం. వాళ్ళకు ధర్మం తప్ప ఇంకేది లేదు. హిందువులకు ప్రొద్దున లేస్తే యూట్యూబ్లు చూడటం, పిల్లలకు రకరకాల కొత్త వాడు మీకినట్లేదు, మీరు వాడికినట్లేదు. లేకపోతే ఏ ప్లాట్లు కొనుక్కోవాలా, ఏ షేర్స్ కొనుక్కోవాలా, ఏ గవర్నమెంట్ ఉద్యోగాల, ఇట్లా రకరకాల కోరికలు. ఒక ధర్మం తప్ప అన్ని ఉన్నాయి హిందువులకు. ధర్మమే లేని రోజు ఏముంటాయి, అది తెలుసుకోండి. ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ లా కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్ట్ లేదు, టిఆర్ఎస్ లేదు, కులం లేదు, మతం లేదు, అన్ని కలిపి క్లీన్ చేసింది. ఈ కుహాన లౌకిక వాళ్ళకి చెప్తున్నా, మీరు ఏ పార్టీలో ఉండండి, ఇష్టమున్న పక్కన ధర్మానికి ఒకటి కాదు, ధర్మానికి ఒకటి కాదు. ధర్మమే లేని రోజు ఈ రోజు కూడా ఇప్పుడే వచ్చేటప్పుడు పాకిస్తాన్లో ఇప్పుడు ఒక 2 గంటల క్రితం హిందువుల షాపులని తగలబెట్టి అందున్న హిందూ ఆడబిడ్డలు ఇద్దరిని నగ్నంగా ఊరేగిస్తున్నారు. రోజు ఇన్ని నాకేమనిపిస్తుంది, మాకేం, మేము కూడా చచ్చిపోతాం 20 ఏళ్ళ తర్వాత, కానీ మా భవిష్యత్ తరాలు ఇప్పుడు ఎప్పుడు నగ్నం అవుతాయని బాధ అనిపిస్తుంది. మేమేం చేయాలి? మేము బాగానే ఉన్నాం, అవసరమైతే విదేశాల పోయి బతుకుతాం, కానీ జాతి ఉండాలా, ఈ ధర్మం ఉండాలా, ఈ అయ్యప్ప గుళ్ళు ఉండాలా, ఈ నవగ్రహాలు ఉండాలా, ఇంత మంచి యజ్ఞశాలలు ఉండాలా, ఇట్లాంటి పూజారులు ఉండాలా. అదొకటే దుఃఖం. ఇవన్నీ తెలిసి కూడా మీరు హిందువులందరూ నటిస్తున్నారు. ఎవడైతే ధర్మం గురించి వచ్చిన మమ్మల్ని చంపడానికి, ధర్మాన్ని చంపేటోడికి మీరు అందాల ఎక్కిస్తున్నారు. పార్టీలు ఏమైనా కావచ్చు, ధర్మంకి సంబంధించి ఇంకా 10 పార్టీలు పెట్టండి. భారతీయ జనతా పార్టీ మేము మాకు అభ్యంతరం లేదు.
ఎందుకు గెలుస్తారు? 15% ఉన్న వాళ్ళు 7 సీట్లు ఎట్లా గెలుస్తారు? 85% ఎన్ని మందికి గెలుస్తారు? అదే నేను అడుగుతున్నా. అంతకు మించి ఏం కాదు. మా గురించి రాజకీయాలు ముఖ్యం కాదు, ధర్మం గురించి, ఈ దేశం గురించి చావడానికి సిద్ధపడచ్చు. అన్ని ఉండి కూడా చావడానికి సిద్ధపడచ్చు. కానీ మీరు ధర్మాన్ని చంపడానికి అందాలు ఎక్కిస్తున్నారు. నేనేమంటలేను, మీ భవిష్యత్ తరాల గురించి చెప్తున్నా. అతి త్వరలో మీకు పెను ప్రమాదం వచ్చింది. ఎటువంటి ఏదైతే వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నారో, ఎటువంటి పూజలు చేస్తున్నారో, సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నారో, ఇవన్నీ ఏం మిగిల్చరు. మీరు ఎవరినైనా అందరు కానీ ధర్మం ప్రమాదం పడ్డప్పుడు హిందువులంతా ఒకటి కండి, ధర్మాన్ని కాపాడుకోండి. దీని అర్థం ఇంకోసారి చెప్తున్నా, ఇతర మతస్థులని మనం ద్వేషించడం కాదు, మనని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ అందరూ ఏదైతే హిందూ ధర్మం ఉన్నదో ఈ ధర్మాన్ని కాపాడుకునే పూజలు, యజ్ఞాలు, పునస్కారాలు ఉన్నాయి. ఇవి నిత్య నూతనమై వెయ్యేళ్ళు ఇట్లనే వర్ధిల్లాలని కోరుకుంటూ మీకున్న బంధువర్గం కావచ్చు, మీకున్న సన్నిహిత సంబంధాలు కావచ్చు, సమాజంలో మీ ఉన్న హోదా కావచ్చు, మనం బతుకుదాం, సమాజాన్ని బతికించుకుందాం. ప్రపంచంలో అన్ని నిర్మించబడ్డ ఒక ఉన్న ఏకైక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో మన బతుకు, మన సావు. చావాలన్నా మీ చేతిలోనే ఉంది, బతకాలన్నా మీ చేతిలోనే ఉంది. నాకు తెలిసి 2047 వరకు ఇస్లామిక్ కంట్రీ చేయాలని ప్రత్యేకంగా ప్రణాళికలు అవి నిన్నగాక మొన్న కూడా పట్టుబడ్డారు. ఇది ఈ మతాలు ఇతర మతాలను ద్వేషించకుండా మన మతాన్ని కాపాడుకోవడానికి అందరూ కంకణం కట్టుకొని ఈ ధర్మం వెయ్యేళ్ళు ఇట్లనే విరజిల్లాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.